ఇప్పుడు మనం ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ మన సంతానం పైన ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ సంతానం లేని కండిషన్స్ లో అంటే ఇన్ఫర్టిలిటీ కండిషన్స్ లో ఎండోమెట్రియం అనేది ఒక ఇంపార్టెంట్ కాజ్ అనమాట. దీని వల్లనే ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. ఎందుకు కాజ్ అవుతాయంటే ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ లో క్రానిక్ ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది. అంటే దీర్ఘకాలంగా మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది కాజ్ అవుతుంది. ఇలా దీర్ఘకాలంగా మన బాడీలో ఇన్ఫ్లమేషన్ రావడం వల్ల కెమికల్స్ అనేవి మన ఓవరీస్ పైన యాక్ట్ అయ్యి ఓవరీస్ ఎగ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. అంటే అండాశయం ఎగ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ టాక్సిన్స్ కానీ కెమికల్స్ కానీ దానిపైన యాక్ట్ అవడం వల్ల ఎగ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. దీన్ని మనం యానోవులేషన్ అంటాం. అలాగే ఒకరు ఎగ్స్ ప్రొడ్యూస్ అయినా కూడా దాని యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది. ఇలా ఎగ్ క్వాలిటీ తగ్గిపోవడం వల్ల ఇన్ఫర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. ఇదే కాకుండా ఈ మన బాడీలో చాలా కాలంగా ఇన్ఫ్లమేషన్ జరగడం వల్ల అంటే లోపల పార్ట్స్ అన్ని వాచిపోవడం వల్ల ఈ కండిషన్ అనేది ఇంకా తీవ్రంగా ఉంటుంది. ఎలా అంటే దీర్ఘకాలంగా పొత్తి కడుపు నొప్పితో ఫీల్ అవుతూ ఉంటారు. ఇది నార్మల్ పెయిన్ కన్నా కూడా ఎక్కువ కంటిన్యూస్ గా ఉండడం వల్ల, అలాగే లాగినట్టు ఉండడం వల్ల ఈ పెయిన్ అనేది మన డైలీ లైఫ్ ని అఫెక్ట్ చేస్తుంది. ఇవే కాకుండా ఈ ఇన్ఫ్లమేషన్ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల ఫిమేల్ బాడీలో స్కార్ టిష్యూ అంటే అడ్హెషన్స్ అంటాం. ఈ అడ్హెషన్స్ ఎలా ఉంటాయంటే కొన్ని గడ్డలు గడ్డలుగా ఉంటాయి. ఈ గడ్డలు అనేవి ఫామ్ అవడం వల్ల ఒకవేళ ఎగ్ రిలీజ్ అయినా కూడా స్పర్మ్ అక్కడ ఉన్నా కూడా ఎగ్ స్పర్మ్ మీట్ అవ్వకుండా చేస్తాయి ఈ అడ్హెషన్స్ అనేటివి. అలాగే ఒకవేళ ఫెర్టిలైజేషన్ జరిగినా కూడా ఫామ్ అయిన ఎంబ్రియో అనేది సక్సెస్ఫుల్ గా ఇంప్లాంటేషన్ జరగకుండా చేస్తాయి. అంటే యూట్రస్ లోపల ఈ గడ్డలు గడ్డలుగా ఉండడం వల్ల లేదంటే ఫెలోపియన్ ట్యూబ్ వల్ల ఈ గడ్డలు అనేవి ఉండడం వల్ల ఆ మూమెంట్ అనేది ఈజీగా పాసిబిలిటీ ఉండదు. కాబట్టి ఇన్ఫర్టిలిటీ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ లో మెయిన్ గా హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అవుతాయి. అంటే మన బాడీలో ఉన్న ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ కానీ ఈస్ట్రోజన్ లెవెల్స్ కానీ అనేవి ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. మెయిన్ గా ఈ హార్మోన్సే మన బాడీలో ఫెర్టిలిటీని ఎఫెక్ట్ చేస్తాయి. కాబట్టి ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. ఇవే కాకుండా ఈ కండిషన్ అనేది మన మైండ్ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. మన మైండ్ పైన ఎలా అంటే కంటిన్యూగా మన బాడీలో ఇన్ఫ్లమేషన్ జరగడం కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం కానీ ఇలాంటి కండిషన్స్ ని మన మైండ్ ని ఎఫెక్ట్ చేసి ఈజీగా అలసిపోవడం, లేదంటే లో ఎనర్జీ ఫీలింగ్ రావడం ఇలాంటి కండిషన్స్ ని లీడ్ చేస్తుంది. అంటే కొంతమందిలో యాంగ్జైటీ డెవలప్ అవడం, డిప్రెషన్ డెవలప్ అవడం కాజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎండోమెట్రియోసిస్ కండిషన్ అనేది మన బాడీలో ఎగ్ రిలీజ్ అవడంని లేదంటే ఫర్టిలైజేషన్ ని లేదంటే ఇంప్లాంటేషన్ ని ఎఫెక్ట్ చేయడం వల్ల ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎండోమెట్రియోసిస్ అనేది పర్మనెంట్ ఇన్ఫర్టిలిటీని కాజ్ చేయదు. అంటే పూర్తిగా సంతానం లేకపోవడాన్ని కాజ్ చేయదు అనమాట. ఈ కండిషన్ మనం ప్రాపర్ గా ఐడెంటిఫై చేసి ప్రాపర్ మేనేజ్మెంట్ తీసుకున్నట్టయితే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ లేదంటే ఎండోమెట్రియల్ గ్రోత్ ని కానీ మొత్తం మనం కంట్రోల్ చేసి ఫెర్టిలిటీని న్యాచురల్ గా పాసిబిలిటీ చేయొచ్చు. మీరు కనుక ఈ ఎండోమెట్రియోసిస్ సమస్యతో బాధపడుతున్నా లేదంటే ఫర్టిలిటీ ఇష్యూతో బాధపడుతున్నా Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన drug device procedures. Fidicus Homeopathy doctors అనే వాళ్ళు passion, qualification, competence, compassion and knowledge తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicines use చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment options లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ use చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు in person consultation. Online consultation లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 డేస్లో డెలివరీ అవుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy 3 main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ సంబంధించి అలాగే సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ గా యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for your fertility issues.
Fidicus Homeopathy.